ఇంకా రాలే, ఎప్పుడు లేట్ అవుతున్నావు. అమ్మ వచ్చిందమ్మ వయ్యారి. ఎందుకు ఇంత లేట్?
మీ ఇంటి కాడనైతే వాషింగ్ మిషన్ పెట్టుంది. మా ఇంటి కాడనేమో బండి ఉంది. బండి మీద బాది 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 చేతులు నొప్పి వస్తున్నాయి.
ఇది అందరికీ ఉండాల్సిన బాధనే కదా.
ఏంటో లేదమ్మా. అవును, కానీ నీకు కొంచెం చెప్పడం మర్చిపోయాను.
ఏంటంటున్నా?
మన రోజా ఉందా? నేను అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తానని చెప్తే సాధిస్తానని అన్నది.
నిజమే కదా.
ఏమన్నా?
ఏ మంచిలాగా ఉంటుంది అంకిత. అమ్మ వచ్చిందమ్మ వయ్యారి. రోజే రోజే ఇట్లా రోజే, నీకు మాట్లాడాలి రోజే.
నాకు చాలా పనులున్నాయి.
ఇట్లా రోజే ఒకసారి
ఏంటో చెప్పండి.
కూర్చో రోజే.
చెప్పండి ఏంటి?
మనకు డబ్బుందని మస్తు పొగరుంది.
అవును, ఒక స్మార్ట్ ఫోన్ ఉంది ఆమె దగ్గర, చాలా పొగరు తనకి.
అవును.
అదే.
మా ప్రభు నొక్కనమ్మ బాగుపడతారు.
ఏ ఎందుకు రోజే అది?
ఇప్పుడు నేను షాపింగ్కి వెళ్తాను కదే, మరి నైట్ డిన్నర్ చేయాలి కదా, టిష్యూ పేపర్ తుడుచుకోవడానికి బాగుంటుంది.
అవును, విషయం చెప్పాలి. మన ఇంటి పక్కన ఝాన్సీ అని పాప దేవుడు, తను నిన్నే స్కూల్కి వెళ్ళింది, ఈ రోజే కాలేజ్కి వెళ్తుంది.
అవును, కాలాలు తొందరగా గడిచిపోతున్నాయి. నేను మొన్న చూసినప్పుడే స్కూల్కి వెళ్తుంది, ఈ రోజే కాలేజ్కి వెళ్తుందా?
అవును, నిమిష నిమిషానికి మనము మరణానికి దగ్గరైపోతున్నాం. మనము గతించిపోతున్నాయి మన రోజులు.
అవునా, మనం నిమిష నిమిషానికి చావుకు దగ్గరైపోతున్నామా?
అవును, మరణానికి దగ్గరైపోతున్నాం.
అంటే నా ఆస్తి నాతో పాటు రాదా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి నీతో ఎందుకు వస్తుంది?
అవునులేమ్మా, ఈ మధ్య నా గ్లామర్ కూడా తగ్గిపోతుంది.
ఇక్కడ
నాకు మూడోఫ్ అయిపోయిందే, వెళ్ళిపోతున్నాను.
మనం కూడా వెళ్ళిపోదాం కదా.
అరే 5 స్టార్లు ఉన్నాయంట కదా, అక్కడికి వెళ్దాం.
ఓకే.
అమ్మా, నేను నిమిష నిమిషానికి చావుకు దగ్గరైపోతున్నానా? అంటే నా ఆస్తి నాతో పాటు రాదా? ఏంటమ్మా ఈరోజు ఏమీ అర్థం అవ్వట్లేదు, కాసేపు పడుకుందాం.
నీ ఆయుష్ కాలం ఎంతో కొద్దిదో నీకు తెలుసా? ఆవిరి వలె ఆయమైపోతున్నది, తరములు వెంబడించి తరములు గతించిపోతున్నది. అయ్యో, నీ జీవితం ఎంతో అల్పమైనది. సమయమును బట్టి కొట్టి వలె గతించిపోతున్నది. సమయమును బట్టి కొట్టి వలె గతించిపోతున్నది.
ఏంటి, నా ఆయుష్కాలం తగ్గిపోతుందా? అయ్యో, ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు నేనేం చేయను? ఎక్స్క్యూజ్ మీ,
చెప్పండి.
మీరు సైంటిస్టేనా?
అవును, కూర్చోండి. చెప్పండి, మీకేం ప్రశ్న ఉంది?
నాకు ఒక డౌట్ ఉందండి.
అదేంటండి?
అసలు ఈ దేవుడు అనేవాడు ఉన్నాడా?
ఉన్నాడు. మీకు ఎందుకు డౌట్ వచ్చిందో నాకు మాత్రం అర్థం అవ్వట్లేదు, కానీ నాకు తెలిసింది మాత్రం చెప్తాను. ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవి వాటి స్థానంలో అవి ఉంటూ వాటి పనులు అవి చేసుకుంటూ ఉంటున్నాయి. సముద్రము దాని లోతు, చెట్టు దాని పెరుగుదలను అన్నిటి చూస్తుంటే వీటి అన్నిటి వెనకాల ఎవరో సృష్టికర్త ఉన్నాడని మాత్రం నాకు అర్థమవుతుంది.
మరి ఆ సృష్టికర్తే ఉంటే మనం ఎందుకు చచ్చిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు?
ఈ న్యాయాలు ధర్మాలు నాకేం తెలుసు, కానీ వెళ్ళి డాక్టర్ అడుగు.
ఓకే అమ్మా.
నేను ఎంత ఎంత గొప్ప గొప్ప చదువులు చదివినా కానీ నేను రూపాయలు సంపాదించలేదు. కానీ రాత్రంతా కష్టపడి చాలా ఉద్యోగం చేసినా రూపాయలు సంపాదించలేదు. ఇలాగే ఇవాళ ఎలాగైనా సంపాదించాలి. అసిస్టెంట్, అయ్యో ఈ మా దగ్గర అసిస్టెంట్ లేదు కదా. నెక్స్ట్ కూర్చోనమ్మా. ఏమైంది?
ఏంటో సార్, నైట్ నుంచి కాలు కడుపు నొస్తుంది.
ఏం తిన్నాయండి నిన్న?
రకరకాల మేకలని కాళ్ళు చేతులు తినేసాను డాక్టర్.
అయ్యో ఇంత భారీగా తినేసిపోయినా ఫీల్ అవుతుందేమో.
అయ్యో మర్చిపోయింది డాక్టర్.
ఓకే, ఎప్పుడు తిన్నావు?
నిన్న డాక్టర్.
ఏ టైంకి?
ఎవరికి డాక్టర్?
అసలు ఏ టైంకి?
నేను డాక్టరా పోలీసా?
కూర్చో బాబు, కూర్చో.
నిన్న సాయంత్రం డాక్టర్.
బాబు ఫీజ్
తగ్గిపోతుందా డాక్టర్?
తగ్గిపోతుంది పో, తగ్గిపోతుంది బాబు.
తగ్గిపోతుందా డాక్టర్? తగ్గిపోతుందా?
ఏ బాబు తగ్గిపోతుంది పో. నెక్స్ట్. ఎవరమ్మా? అమ్మా నీ డౌట్? నీ ఇష్టమునాక కూర్చో. మీ ప్రాబ్లం చెప్పమ్మా.
నా నిన్న నుంచి ఏంటో డాక్టర్ ఒకటి రెండులా కనిపిస్తున్నాయి.
నువ్వు ఎలా రద్దు చేసుకున్నావు?
నేను టీ షాప్కి వెళ్ళాను డాక్టర్. అక్కడ టీ షాప్ అతను టీ అడిగితే తెచ్చిచ్చాడు డాక్టర్. అక్కడ ఏంటి రెండు తెచ్చిచ్చావంటే నేను ఒకటే తెచ్చానని కొట్టాడు డాక్టర్ నన్ను.
ఓ No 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 no. సరే అమ్మా, ప్లీజ్ నాకు నా అసిస్టెంట్కి. ఇదేంటమ్మా ముందు ఇచ్చావు 200 కదా?
మరి రెండు ఉన్నాయి డాక్టర్.
అరే పిచ్చి కదా, మర్చిపోయా. వెళ్ళమ్మా వెళ్ళమ్మా వెళ్ళమ్మా.
మీరు చెప్పినట్టే చేస్తాను డాక్టర్. మీరు చెప్పినట్టే చేస్తాను డాక్టర్. మీరు చెప్పినట్టే.
ఏ పిచ్చిదా, వెళ్ళే నుంచి. అనే మీ ప్రాబ్లం
డాక్టర్ నాకు ఒక కష్టం ఉంది, తీరుస్తారా?
చెప్పండి. ఏంటో?
2 లక్షల అప్పులు తీరుస్తారా?
నాకైనా 2000 అంటే 2 లక్షల పేరుకే ఇస్తున్నామని ఏమన్నా నీ అప్పులు తీస్తావానా, నీ ఉద్యోగం చూస్తావానా?
సరేలే డాక్టర్, నాకు ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది, ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది డాక్టర్. ఏం చేయాలి డాక్టర్? ఏంటి డాక్టర్ అట్లే రాసేస్తూనే ఉన్నారు?
పిచ్చి బాగా ముదిరింది.
ఏంటి డాక్టర్ సీరియల్లా?
నువ్వు రోజు కార్తీక దీపం చూస్తున్నావు కదా, చూడడం మానే పిచ్చి తగ్గిపోతుంది. వెళ్ళు.
ఏ డాక్టర్ చూడతా డాక్టర్, చూడతా చూడండి డాక్టర్.
చూడదు పో, చూడదు. అసలు కార్తీక దీపం చూడదు, వెళ్ళు ఇక్కడ నుంచి. అనే అయ్యో తాత కూర్చో కూర్చో.
నమస్కారం డాక్టర్ అయ్యా.
నమస్కారం.
చాలా దూరం నుంచి వచ్చానయ్యా, చాలా దూరం అండి అది.
ఎంత దూరం? సరే చెప్పండి ప్రాబ్లం.
నేను చాలా పెళ్ళి కదయ్యా.
యా మీరు చాలా దూరం చూస్తారా?
అవునవును
మీకు అక్కడ ఏ హాస్పిటల్లో చికిత్స చేయలేదా?
చేశానండి.
ఏం చేశారు?
అందరూ చెప్పారు 14 రోజులు 30 రోజులు ఇంటి దగ్గర ఉండమన్నారండి.
ఎందుకు
అదేదో కరోనానో కరోనానో అంటారు.
అలా గుర్తొస్తున్నాను? Corona assistant assistant అనే హలో హలో ఫోన్ చేస్తే నేను వస్తానేమో కదా. ప్రాబ్లం
డాక్టర్ గారు, నాకు ఒక చిన్న డౌట్ ఉందండి.
చెప్పండి. ఏంటి?
ఈ సృష్టి అంతటిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది. మరి ఈయన ఉన్నప్పుడు మనం ఎందుకు చచ్చిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు? ఆ సృష్టికర్త నిజంగా మంచివాడేనా?
నా సర్వీస్ లో 2 లక్షలున్న కోటీశ్వరుడైనా సరే, ఎన్ని రూపాయలు సంపాదించే ఉద్యోగులైనా సరే, లాస్ట్ కూలి వాళ్ళైనా సరే, కానీ ఎక్కడికెళ్ళి మరణం తప్పదు. పాపానికి జీతం మరణం.
అవునా డాక్టర్? పాపానికి జీతం మరణమైతే మరి పాపులు మాత్రమే చచ్చిపోవాలి కదా, మనమెందుకు చచ్చిపోతున్నాం? ఇదెక్కడి న్యాయం డాక్టర్ గారు?
నీ న్యాయం గురించి నాకు తెలియదు, వెళ్ళి లాయర్ని కలుసుకోండి.
ఇదంటో ఏమో ఫస్ట్ ఎవరు వస్తారేమో కానీ ఒక రూపాయి కూడా సంపాదించలేదు.
100 రూపాయలు వచ్చినాయిగా.
హలో లాయర్ గారు,
చెప్పండి, మీకు ఎలాంటి న్యాయం కావాలి?
నాకు ఈ న్యాయ ధర్మాలు వద్దు కానీ నాకు ఒక చిన్న డౌట్ ఉంది లాయర్ గారు.
ఏంటి రోజే చెప్పు.
ఈ సృష్టిని అంతటినీ చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది. మరి పాపానికి జీతం మరణం అని తెలుసు, కానీ పాపులు మాత్రమే జన్మించాలి. కానీ మనమందరం ఎందుకు చచ్చిపోతున్నాం? మనకి ఇష్టమైన వాళ్ళందరూ ఎందుకు చచ్చిపోతున్నారు లాయర్ గారు?
అసలు నీకు ఎందుకు ఈ డౌట్ వచ్చిందో నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది చెప్తున్నాను వినండి. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాపం చేసిన వాళ్ళే, భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసిన వ్యక్తులే. మనము ఒకవేళ దేవుడు వచ్చి స్క్రీన్ పైన మన పాపాలన్నీ చూపిస్తే, మన రహస్య పాపాలు, చెడు తలంపులన్నీ స్క్రీన్ మీద మనం చూసి ఆ పాపాలు మన పాపాలన్నీ మనము చూడలేము. మనము సిగ్గుతో తల ఉంచుకుంటాము. అలాంటి పాపాలకు పక్కా శిక్ష ఉండాలి. ఆ శిక్ష ఉండడమే న్యాయం, అదే ధర్మం, అదే న్యాయం.
అవునా? అంటే ఇప్పుడు నేను పాపినా? నేను చాలా పాపాలు చేశాను, ఇప్పుడు నాకు శిక్ష తప్పదా? నా కోసం ఎవరు లేరా? నన్ను తప్పించేవారు ఎవరు లేరా? అయ్యో, నా తోపులు ఈ డబ్బంతా రాదా? ఏం చేయాలి? నా కోసం ఎవరు లే. ఇదేంటో ఆ పిల్లోడు ఇచ్చినట్టున్నాడే. నీ కొరకు ఒకరు ఉన్నారు. మానవుడు జన్మతః పాపి. ఇంకా శరీరంతో చిన్నదో పెద్దదో పాపం చేయడం వలన ఇంకా పాపం కూర్చుకుంటున్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. మరణ అనంతరం మానవుని ఆత్మ చేరుకునే రెండు స్థలాలు, ఒకటి పాపం వలన వచ్చు నిత్య నరకం, అక్కడ అగ్ని ఆరదు, దేహం చావదు, యుగ యుగాలు భయంకరమైన యాతన. ఇంకా రెండవది పాపము లేని పరిశుద్ధుల కొరకు సిద్ధపరచబడిన పరలోకం, అది ఆకలు దప్పికలు లేని రాజ్యం, కష్టాలు కన్నీళ్లు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా పయనిస్తున్న మానవుడి స్థానంలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మరణించుటకు భూమిపైకి వచ్చాడు. ఒక నీతిమంతుడి కొరకు ఒకరు మరణించడం అరదు. యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్ మానవాళి కొరకు మరణించారు. అన్యాయపు తీర్పులో వీపుపై ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు, తలపై ముళ్ళ కిరీటం, ముఖాన 600 రోమా సైనికుల ఉమ్ములు, భుజాన బరువైన గరుకైన సిలువ, చేతులతో కాళ్ళలో పొడవైన మేకులు, మండు టెండలో ఇంకా ఎన్నో భయంకరమైన శ్రమలను మానవుల కొరకు అనుభవించారు. పావని పాపిని గ్రహించి క్షమాపణకై వేడుకుంటే ఆయన క్షమించి నరక శిక్షను తొలగించి పరలోక రాజ్యం ఇస్తాడు. అంటే నా పాపానికి వచ్చే శిక్షకి ప్రతిఫలం ఇచ్చే వరకు ఉన్నారనమాట. నా పాపాన్ని భరించి ఆ శిక్షని భరించే వ్యక్తి ఒకడు ఉన్నారనమాట. ఇప్పుడు నేను ప్రార్థన చేసుకుంటాను, ఇప్పుడు నేను రక్షణ పొందుతాను. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడానికి వందనాలు యేసయ్యా, గొప్ప వారానికి వందనాలు యేసయ్యా. అవును ప్రభా, మరి నా కోసం నువ్వు మరణించావు యేసయ్యా. అవును, నాకు వచ్చే శిక్షను నువ్వు భరించావు యేసయ్యా. నాకు రక్షణను పొందుకుంటున్నాను, పరలోక రాజ్యం నాకు అందిస్తున్నావని యేసు నామములో ఆమేన్.
అందరికీ ప్రైజ్. అందరికీ స్కిట్ అర్థమైందా? మనం ఈ స్కిట్ ద్వారా నేర్చుకునే సారాంశం ఏంటంటే, ఈ ధనమైన అందమైన మనల్ని పరలోక రాజ్యం చేర్చదు, కానీ మనము మన పాపాలను దేవుని చేత ఒప్పుకొని మనస్సాక్షిని శుద్ధి చేసుకుంటేనే, బాప్తిసము పొందితేనే దేవుని రెండో రాకడలో మనం ఎత్తబడతాం. Thank you.